శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ నిత్యానందులు యథాప్రకారం తమ అనుష్ఠానం పూర్తి చేసుకుని రాగానే విద్యాసాగరుడు నమస్కారం చేసి, గురుదేవా, ఇప్పటి వరకు మీరు చెప్పిన శ్రీ సమర్థుల లీలలు అన్నీ కూడా చాలా అద్భుతంగా ఆశ్చర్యంగా ఉన్నాయి. వారి నోటి నుంచి వచ్చిన మాటలను శ్రీరామచంద్రుల వారు సత్యం చేసేందుకే కాచుకొని ఉన్నట్లుగా నాకు అనిపిస్తోంది అని అన్నాడు. శ్రీ నిత్యానందులు ఆనందంగా, నాయనా విద్యాసాగరా, శ్రీ సమర్థులు కారణజన్ములు, ఒక దివ్య ప్రణాళికతో ఈ భూమి మీదకు వచ్చిన అవతార పురుషులు. వారి వాక్కు సత్యవాక్కే. వారి సాధన అంతా వారు జగత్ కళ్యాణం కోసమే ధారపోశారు. అందుకనే దైవం కూడా వారి సంకల్పాలను సత్య సంపూర్ణం చేస్తూ ఉంటారు అని అన్నారు. శ్రీ సమర్థులు ఒక ఊరిలో సంకీర్తన చేస్తూ ఉండగా పూర్తి అయ్యే వరకు వేచి ఉండి ఒక బ్రాహ్మణుడు ఆయనకు నమస్కారం చేశాడు. స్వామి, మీరు ఎంతో మందికి తరుణోపాయం బోధిస్తున్నారు. నేను ఒక బీద బ్రాహ్మణుడను, పెద్ద సంసారం, వేద విద్య నేర్చుకోలేదు కనుక ధనం సంపాదించలేకపోతున్నాను. ఉన్న ఆస్తులన్నీ ఇప్పటి వరకు అమ్మి గడుపుకుంటున్నాను. నేను ఏమీ చేయలేని పరిస్థితులలో ఉన్నాను. ఇంటిలోని వారు నిందిస్తుంటే బాధపడటం తప్ప ఏమీ చేయలేకపోతున్నాను అని వాపోయాడు. శ్రీ సమర్థులు, నీకిప్పుడు ఏం కావాలి అని అడిగారు. అతడు చేతులు జోడించి నమస్కారం చేస్తూ, నేను ఆచరించగల నియమం ఏదైనా ఉంటే అనుగ్రహించండి. మంత్రాలు తంత్రాలు జపతపాలు నా వల్ల కాదు అని అన్నాడు. శ్రీ సమర్థులు మనసులో, ఈ ప్రజలెంత మూర్ఖులు, ఎంతసేపు సంసారం గురించిన తాపత్రయమే కాని తరించే మార్గం గురించి ఎవ్వరూ అడగటం లేదే, శ్రీ రామనామ మహాత్యాన్ని గురించి తెలుసుకోవాలని అనుకోవటం లేదే అని అనుకుని అతనితో, సరే, నీకొక నియమం చెబుతాను విను. ప్రతిరోజు గంధం బొట్టు పెట్టుకుని ఉన్న వ్యక్తిని చూసిన తరువాతే భోజనం చేస్తాను అని ప్రతిజ్ఞ చేసుకో అని చెప్పారు. ఆ బ్రాహ్మణుడు చాలా సంతోషించాడు. ఆ ఊరిలో గంధం బొట్టు పెట్టుకునే వాళ్ళు చాలా మందే ఉన్నారు కనుక ఈ నియమం పాటించటం పెద్ద కష్టమేమీ కాదు అనుకుంటూ శ్రీ సమర్థులకు నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. తన గ్రామానికి వెళ్ళి అతడు ఆ నియమాన్ని తప్పనిసరిగా పాటిస్తున్నాడు. అతని అదృష్టమో దురదృష్టమో ఒకరోజు అతనికి గంధం బొట్టు పెట్టుకున్న మనుష్యులెవ్వరూ కనిపించలేదు. అన్ని చోట్ల తిరిగాడు. చివరికి ఊరి బయట ఉన్న చావడి దగ్గరికి వచ్చాడు. కడుపులో ఆకలి నకనకలాడుతోంది. సాయంత్రం అయ్యింది, రాత్రి కూడా అయ్యింది. గురుదేవా, ఏమిటి పరీక్ష? ఈ రోజు నాకు భోజన ప్రాప్తి లేకుండా పోయింది. నేను తినకుండా నా భార్య కూడా భోజనం చెయ్యదు. నియమాన్ని ఉల్లంఘించే పరిస్థితి రాకూడదు. ఏమిటి స్వామి కర్తవ్యం? తమరి దయా కరుణ కావాలి అని స్వామిని ప్రార్థిస్తూనే ఉన్నాడు.
ఇంతలో దూరంగా చెట్టు కింద మనుష్యుల మాటలు వినిపించాయి. ఆ బ్రాహ్మణుడు వారి దగ్గరకు వెళ్ళాడు. వాళ్లలో వాళ్ళు చర్చించుకుంటున్న వాళ్ళు అతను అక్కడికి రాగానే శబ్దం విని తలెత్తి చూశారు. ఆ బ్రాహ్మణుడికి వాళ్ల నుదుటిపై గంధం బొట్లు స్పష్టంగా కనిపించాయి. అతనికి చాలా సంతోషం అనిపించింది. ఉదయం నుంచి భోజనం లేకుండా ఉన్న ఆ బ్రాహ్మణుడు సంతోషంగా ఆ దొరికారు దొరికారు అంటూ గట్టిగా అంటూ భోజనం చేసేందుకు ఇంటికి పరుగులు పెట్టాడు. ఆ నలుగురు దొంగలు. వాళ్ళు ఒకళ్ళ ఇంట్లో దొంగతనం చేసి నగలు సొమ్ము దోచుకుని వాటిని తీసుకుని వచ్చి పంచుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఇంతలో ఆ బ్రాహ్మణుడు చూసి దొరికారు దొరికారు అని అంటూ ఊళ్ళోకి పరుగెత్తడం చూసి వాళ్ళు ఊళ్ళో వాళ్ళనందరినీ తీసుకుని రావడానికి వెళుతున్నాడు అనుకున్నారు. భయపడ్డారు. బ్రాహ్మణుని వెంటపడి పట్టుకుని ఆపారు. ఎందుకయ్యా అరుస్తావు? ఈ విషయం ఎవరికీ చెప్పకు, నీకు కూడా వాటా ఇస్తాంలే అని అన్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి వాళ్ళు దొంగలని అర్థమయ్యింది. ఏమిటి, దొంగతనం చేసింది చాలదని ఎవరికీ చెప్పొద్దని అంటున్నారా? ఉండండి, మిమ్మల్ని పట్టిస్తాను అని అన్నాడు. వాళ్ళందరూ పక్క ఊరి వాళ్ళని అతడు గుర్తుపట్టాడు. వాళ్ళు సొమ్మును వదిలేసి వాళ్ళ ఊరికి పారిపోయారు. అతనికి ఆ సమయంలో అంత ధైర్యం ఎలా వచ్చిందంటే, ఆ సమయంలో అతడు శ్రీ సమర్థులను ప్రార్థిస్తున్నాడు. అతడు ఆ నగలను ఆ సొమ్మును మూటగా కట్టి గ్రామాధికారి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆ సమయానికి షావుకారు తమ ఇంట్లో దొంగలు పడి నగలు ధనం దోచుకున్నారని ఫిర్యాదు చేసేందుకు వచ్చాడు. ఆ బ్రాహ్మణుడు ఆ మూటను తీసుకుని వచ్చి, అయ్యా కొత్వాల్ గారు, దొంగలు ఎవరింట్లోనో ఈ సొమ్మును దోచుకుని పోతూ ఉంటే అడ్డుకుని తీసుకుని వచ్చాను. ఇవి ఎవరివో కనుక్కుని వాళ్ళకు అప్పగించండి అని అన్నాడు. కొత్వాలు షావుకారు ఆశ్చర్యపోయారు. షావుకారు ఆ నగలను చూసి అవి తమవేనని నిర్ధారణ చేశాడు. గ్రామాధికారి వాటిని షావుకారుకిచ్చి, ఆ పేద బ్రాహ్మణుడికి పారితోషికంగా కొంత డబ్బునివ్వండి అని సూచించాడు. కానీ ఆ బ్రాహ్మణుడు తనకు ధనం వద్దన్నాడు. నేను శ్రీ సమర్థుల వారి శిష్యుణ్ణి అని చెప్పుకున్నాడు. అయ్యా, మీలాంటి నిజాయితీ కల వ్యక్తి నాకు చాలా అవసరం. నా వ్యాపారంలో నాకు సహాయంగా ఉండండి. నా లెక్కలు చూసి పెట్టండి. నేను ప్రతి నెలా మీ కుటుంబానికి అవసరమయ్యేవన్నీ సమకూర్చుతాను. మీకు జీవితాంతం అండగా ఉంటాను అని అన్నాడు షావుకారు. ఆ బ్రాహ్మణుని చింత తీరిపోయింది. ప్రశాంతమైన కుటుంబ జీవితం గడుపుతూ శ్రీ సమర్థుల వారినే స్మరించుకుంటూ జీవించాడు. విద్యాసాగర, సద్గురువుల యొక్క వాక్కు ప్రభావం ఎలా ఉంటుందో చూశావా? సద్గురు వాక్కు జీవితాలనే మార్చివేస్తుంది. బ్రహ్మజ్ఞాని అయిన సద్గురువు సన్నిధిని పొందిన వాడికి ఇహము పరము రెండూ సిద్ధిస్తాయి అని చెప్పారు నిత్యానందుల వారు.
ఒకసారి శ్రీ సమర్థులు తమ పర్యటనలో తీర్థాలు సేవిస్తూ ఇందూరు అనే గ్రామాన్ని చేరారు. ఊరి బయట ఒక గుట్ట మీద కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నారు. పక్కనే ఒక చెరువు ఉంది. ఆ చెరువులో ఒక్కసారిగా 50-60 మంది బ్రాహ్మణులు దిగి స్నానం చేసి అనుష్ఠానం చేస్తున్నారు. సమర్థులు వాళ్లకు నమస్కారం చేసి, అయ్యలారా, మీరు చేస్తున్న ఆరాధన ఏమిటి? ఏమి కోరి మీరిలా చేస్తున్నారు అని అడిగాడు. వాళ్ళు కూడా ఆయనకు నమస్కారం చేసి, అయ్యా, వర్షాలు లేక భూములన్నీ బీడుగా తయారయ్యాయి. మా గ్రామాధికారికి పై అధికారుల నుండి ఒత్తిడి ఎక్కువైంది. మీ ఊరిలో ఇంతమంది బ్రాహ్మణులు ఉన్నారు కదా, వాళ్ళని మంత్రాలు చదివి వానలు కురిపించమని చెప్పండి, లేకపోతే మతం మారమని చెప్పండి అని ఒత్తిడి చేస్తున్నారు. అందువలన మేమందరం వరుణ జపం చేస్తున్నాం. ఆ తండ్రి దయతలిచి వాన కురిపిస్తే సరి, లేకపోతే మేము ఏ శిక్షలు అనుభవించవలసి వస్తుందో ఆ దేవుడికే తెలియాలి అని వాళ్ళు చెప్పి గొల్లుమనేడిచారు. బ్రాహ్మణులారా, వర్షం కురిసేందుకు నేను ఒక ఉపాయం చెబుతాను, చేస్తారా అని అడిగారు సమర్థులు. అంతకంటేనా, చెప్పండి, తప్పకుండా చేస్తాం. మా ప్రాణాలు కాపాడిన వారవుతారు. సంకట పరిస్థితులలో దైవంలాగా వచ్చారు మీరు అంటూ వాళ్ళందరూ నమస్కారాలు చేశారు. అప్పుడు సమర్థులు వాళ్ళని గుట్ట మీదకి తీసుకుని వెళ్ళి బొగ్గుతో ఒక రాతి మీద హనుమంతుల వారి బొమ్మను గీశారు. దానిపైన తమ కండువా తీసి కప్పారు. ఓ బ్రాహ్మణులారా, మీరంతా నమక చమకాలు చదువుతూ ఇక్కడ అభిషేకం చెయ్యండి అని అన్నారు. వాళ్ళంతా పరుగు పరుగున ఊళ్ళోకి వెళ్ళి బిందెలు తెచ్చారు. కొందరు బిందెలతో నీళ్లు తెచ్చి ఇస్తూ ఉంటే మరికొందరు నమక చమకాలు చదువుతూ అభిషేకం చేశారు. మధ్యాహ్నం 12 గంటలయ్యింది. అప్పుడు వాళ్ళకి స్వామికి నైవేద్యం పెట్టాలి కదా అనిపించింది. అప్పుడు స్వామి, నైవేద్యం సిద్ధంగానే ఉంది అంటూ ఒక పొద వైపు చూపించారు. అక్కడ వివిధ రకాలైన పదార్థాలతో పెద్ద పెద్ద గుండిగలు ఉన్నాయి. వాళ్ళు సంతోషంగా స్వామికి నైవేద్యం పెట్టారు. సమర్థులు రాతి మీద ఉన్న కండువా తీయగానే ఆ రాయి హనుమంతుని ఆకారంలో ఉండటం చూసి వాళ్ళ ఆశ్చర్యానికి అంతే లేదు. వెంటనే వాళ్ళకి శివుడే మారుతి, మారుతియే శివుడు అని అర్థమై సంతోషంగా హారతినిచ్చారు. అందరూ ప్రసాదం తిన్నారు. వాళ్ళు కూర్చుని ఉన్నంత మేర ఒక్క చుక్క కూడా వానపడలేదు. కానీ చుట్టుపక్కల ఊళ్ళన్నీ కుంభవృష్టి కురిసింది. గ్రామాధికారి, గ్రామస్తులు ఆ బ్రాహ్మణులు చెరువులో చిక్కుకుని ఉన్నారేమో అని వెతుక్కుంటూ వచ్చారు.
వాళ్ళందరూ ఒక చెట్టు కింద క్షేమంగా ఉండటం చూసి, వాళ్ల మీద ఒక్క చినుకు కూడా పడకపోవటం చూసి చాలా ఆశ్చర్యపోయారు. గ్రామాధికారి, బ్రాహ్మణులారా, మీరు అద్భుతాన్ని సృష్టించారు. భగవంతుని కృపను వర్షంలా కురిపించారు. మా పరువు ప్రతిష్టలు కాపాడారు. మీకు ఘనంగా సన్మానం చెయ్యాలి అని అన్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణులు తమ మధ్యన దివ్య వర్చస్సుతో వెలుగుతూ కూర్చుని ఉన్న స్వామిని చూపించి జరిగినదంతా చెప్పారు. విషయమంతా విన్న గ్రామస్తులు, తమరెవరో మహాత్ములు, తమ నామధేయం చెప్పండి అని అడిగారు. శ్రీరాముడే సర్వాధికారి, సమర్థతంతా ఆయందే అని చెప్పి జయ జయ రఘువీర సమర్థ అని గట్టిగా అన్నారు సమర్థులు. వారి ఘనతను ఇదివరకే విన్న గ్రామస్తులు ఆయన శ్రీ సమర్థ రామదాసని, శివాజీ గురువులని, మహారాష్ట్ర విముక్తికి కృషి చేస్తున్న సమర్థులు వారేనని గుర్తించి సాష్టాంగ నమస్కారాలు చేశారు. గ్రామస్తులు సమర్థులను, బ్రాహ్మణులను మేళతాళాలతో ఊరేగింపుగా ఉత్సవములాగా గ్రామంలోకి తీసుకుని వెళ్లారు. ఆ గ్రామస్తులను కాపాడటానికే అక్కడ మారుతిని ఏర్పాటు చేశానని సమర్థులు చెప్పారు. అక్కడ ఒక మఠము, మందిరము ఏర్పాటు చేయమని గ్రామస్తులు వారిని కోరారు. మందిరం ఏర్పాటు చేసి కోదండరాముడిని, మారుతిని ప్రతిష్ఠించారు. మఠాధిపతిగా ఉద్ధవస్వామిని నియమించారు అని శ్రీ నిత్యానందులు విద్యాసాగరుడితో చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.